కూటమి ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసమే తిరుమల లడ్డుపై విష ప్రచారం చేస్తుందని వింజమూరు జెడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని విఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. వైఎస్ఆర్సీపీపై బురద జల్లడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తోందని అన్నారు.
లడ్డీలో లడ్డులో కల్తీ లేదు, చంద్రబాబు నాయుడు మనసులోనే కల్తీ ఉంది. ఈ జంతువుల కొవ్వు నిజంగా కలిసింటే, లడ్డులో కలిసింటే అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు ఉన్నాడు రవీంద్ర నారాయణ సింగ్ అని. ఆయన మన కేవలం హిందువుల కోసం పెట్టిన సంఘం అది విశ్వ హిందూ పరిషత్. అతను కూడా దీని మీద ఏం కామెంట్ చేయలే. అలాగే ఆర్ఎస్ చీఫ్ ఉన్నాడు, అది కూడా మోహన్ సింగ్ భగవత్ అని, ఆయన కూడా దీని మీద ఎటువంటి కామెంట్ చేయలే. నిజంగా కల్తీ జరిగింటే మన హోమ్ మినిస్టర్ అమిత్ షా ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. కేవలం ఇది చంద్రబాబు నాయుడు సృష్టిది. ఎందుకంటే క్రమేణా తెలుగుదేశం పార్టీ మీద ప్రజల మీద నిలబడింది. వాళ్ళే వాళ్ళే చెప్పారు, అయ్యా దీంట్లో ఎటువంటి జంతు కొవ్వు లేవు అని చెప్పిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా కొవ్వు కలిసిందంటే ఎంత అన్యాయంగా మాట్లాడుతుంది చెప్పండి. కాబట్టి కేవలం ఇది డైవర్షన్ పాలిటిక్సే, ప్రజల్లో పలసపడ్డము. ముఖ్యంగా ఒక్క కొత్త పెన్షన్ లేదు ఈ రెండు సంవత్సరాల్లో, ఆడబిడ్డ నిధి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఏమి లేకుండా చేసి ఇవన్నీ డైవర్ట్ చేయడానికి లడ్డులో కల్తీ జరిగింది, కొవ్వు కలిపింది, లడ్డులో కొవ్వు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిపింది, అది అనుకుని అసహ్య ఇందాక అసహ్యంగా ఉంటుంది. కాబట్టి పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు చెప్పేవాళ్ళు ఇది కేవలం చంద్రబాబు నాయుడు మనసులో ఉండే కల్తీయే ఈ కల్తీ. దయచేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ప్రజల ప్రజల అభివృద్ధి కొరకు పాటుపడి మీరు చెప్పిన ప్రమాణాలు అన్నీ కూడా చేయాలని కోరుకుంటున్నాను. సరే కదా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుపతి లడ్డు విషయమై మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉంది. ఈ లడ్డు విషయం ఎక్కడికెక్కడికో తీసుకెళ్తున్నారు మా కూటమి నాయకులు. అయ్యా, తిరుపతి లడ్డు విషయంలో అంత దూరం పోవాల్సిన పని లేదు. నిజమైన భక్తులు మీరైతే తిరుపతి లడ్డూలో అవన్నీ కలిసినాయని అసలు మీ నోటితో మీరు చెప్పకూడదు. మీరు నిజమైన హిందువులైతే మీరు హిందువులా హిందువులు కాదా అనేది మీరే నిర్ధారించుకోవాలా. అలాగే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లు రిటర్న్ చేశారు. ఆ నాలుగు ట్యాంకర్లు ఎక్కడికైతే పంపించారో శ్రీకాళహస్తి స్టోన్ క్రషర్లో పెట్టి అవే మళ్ళా అన్నీ కలిసినాయని మీరు ఎట్ట చెప్పగలుగుతున్నారు? లోకేష్ గారు ఇంకొక అడుగు ముందుకేసి పంది మాంసం కూడా కలిసిందని చెప్తున్నారు. అయ్యా, మీది నోరా లేకపోతే కాదా అనేది మీరే నిర్ధారించుకోవాలా. మీరు ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఇప్పుడు కొత్త రాగం అందుకున్నారు, బాత్రూంలో కడిగే యాసిడ్లని. బాత్రూంలో యాసిడ్ పోసి కడిగితే అరగంట దాకా బాత్రూంలో పోలేం. అలాంటి యాసిడ్ బాత్రూంలో కలిసిందంటే మీరు ఎట్టా చెప్తున్నారయ్యా? ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ విధంగా బయట ప్రచారంలో ఉన్న మీ ఎల్లో మీడియా అంతా సక్రమంగా రాయాలని, వార్తలు రాయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ జ తిరుపతి లడ్డు వ్యవహారం పెద్ద వివాదం చేసి దాని ద్వారా ఏదో బెనిఫిట్ లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో కింద వాళ్ళందరినీ బాధ్యులు చేస్తారు. దాదాపు పది చోట్ల కల్తీలు జరిగినాయి లేవని నిరూపించిన తర్వాత కూడా సప్లై చేసిన నెయ్యి కూడా నువ్వు కల్తీ జరిగిందని రాజకీయంగా తొక్కోలే నిలదొక్కేలేని పరిస్థితుల్లో ఊరక చెప్పిన అబద్ధమే మళ్ళా మళ్ళా చెబుతూ రిపీట్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. పిల్లకాయలకి రీ ఫీజు రియంబర్స్మెంట్ జరగలేదని ఎనిమిది వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. దానికి ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నాము, అదేదో గొప్ప కార్యక్రమంగా నిన్న చెప్పుకొచ్చారు. అవన్నీ అసలు ఈ రోజు వరకు కొత్త పింఛన్లు రెండు సంవత్సరాలు కావస్తుంటే కొత్త పింఛన్లు అసలు ఎవరికి ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి మంచి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ప్రజలకు మేలు జరిగే విధంగా ఉంటే అందరూ హర్షిస్తారు ప్రజలంతా. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసి దీనివల్ల ఎంతో బెనిఫిట్ పొందాలని లడ్డు లడ్డు వ్యవహారం తీసుకొచ్చి లాస్ట్కి అబాస్ పాలయ్యారు ప్రభుత్వం. కావున ఇటువంటి చర్యలు మానుకొని ప్రజలకు మంచి పని చేస్తే మంచి పేరు వస్తుంది. కావున మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను.